ఆడవాళ్ళు నుదుట సింధూరం ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా? ఒకనాడు కైలాసంలో పార్వతీదేవి శివుడి కోసం పువ్వులు కోస్తూ ఉండగా తనకు ఒక ఆలోచన వస్తుంది. ఎలా తనకు శివుడికి తన ప్రేమను తెలియజేయాలి అనుకుంటుంది. అయితే తన కోసం ప్రేమ తెలియజేయడం కోసం ప్రతిరోజు ఉదయాన్నే తన నుదుట మీద సింధూరాన్ని పెట్టుకుంటుంది. అయితే ప్రతిరోజు సింధూరాన్ని ధరించడం చూసిన స్వామి, ఏమిటి దేవి నువ్వు ప్రతిరోజు నుదుటిన సింధూరం పెట్టుకుంటావు అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి తమపై ఉన్న ప్రేమను తెలియజేయడానికి నాకు ఇంతకంటే వేరే మార్గం తెలియలేదు అని చిరునవ్వుతో చెప్తుంది. దానికి ఎంతో సంతోషించిన స్వామి, ఎవరైతే ఆడవాళ్ళు నుదుటి మీద సింధూరం ధరిస్తారో వారి భర్త దీర్ఘాయుష్యువయ్యి సకల ఐశ్వర్యాలు, ఆనందాలు, సంతోషాన్ని, శాంతిని చేకూరుస్తుంది. అటువంటి భార్యని వరమిస్తాడు. సో మహిళలు అందరూ సింధూరం నుదుటిన పెట్టుకోవడం ఎంతో మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.